కష్టాల నుంచి గట్టెక్కించే ఆ వెంకటేశ్వర స్వామికి సప్త శనివారాల వ్రతం చేసుకుంటే ఎంతో మంచి జరుగుతుంది. నేను మొదటి వారం అయితే చేశాను. ఈ రోజు రెండవ వారం నేను సప్త శనివార వ్రతం చేసుకుంటున్నాను. మొదటి వారం లాగే వేకువజామున లేచి పిండి దీపాలు రెడీ చేసుకొని దేవుడికైతే పూజ చేసుకున్నాను. పిండి దీపాలు ఎలా చేసుకోవాలి అనే దాని గురించి సప్త శనివార వ్రతం మొదటి వారంలో చూపించాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి, క్లారిటీ వస్తుంది. మొదటి వారం లాగే రెండవ వారం కూడా వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి పూజ అయిపోయిన తరువాత శ్రీ వెంకటేశ్వర స్వామి సప్త శనివార వ్రత కథలను చదువుకోవాలి. పూజ ప్రారంభించేటప్పుడు ఫస్ట్ పసుపుతో చేసిన వినాయకుడికి అక్షింతలతో వేసి ఆయనని పూజించుకొని తరువాత శనిదేవునికి పూజ చేసుకొని ఆయనకు నువ్వుల లడ్డు, ఎండు ఖర్జూర, నల్ల ద్రాక్ష పండ్లు సమర్పించుకొని ఆయనను పూజించుకోవాలి. తరువాత శ్రీ వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి అభిషేకం చేసుకొని మన సంకల్పాలన్నింటినీ తెలియచేసుకొని స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఇదిగోండి, నేనైతే పూజ మొత్తం అయిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఎందుకంటే పూజ చేస్తూ వీడియో తీయడము మంచిది కాదు అనేసి అలా చేశాను, అంటే కుదరదు కాబట్టి. నేను మొదటి వారం లాగే రెండవ వారం కూడా నేనైతే ప్రసాదం టెంపుల్కి తీసుకెళ్తున్నాను. ఎందుకంటే పూజ అయిపోయిన తరువాత దంపతులను పిలిచి ఇంట్లో భోజనాలు పెట్టాలి కాబట్టి మాకిక్కడ ఆ వసతి కుదరదు. అందుకనే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఈ ప్రసాదాన్ని అయితే పంచుతాము. ఫస్ట్ వారం లాగే ఈ వారము ఫస్ట్ వారం అయితే కేసరి చేసుకొని వెళ్ళాను కదా, ఈ వారం అయితే శనగల గుగ్గుళ్ళు చేసుకొని వెళ్తున్నాను. నేనైతే వీటి కోసం రెండు కేజీల శనగలు అయితే తీసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని మార్నింగ్ పొద్దున్నే నానబెట్టుకున్నాను. ఒక సిక్స్ సెవెన్ అవర్స్ నానిన తర్వాత వాటికి సరిపడా వాటర్ పోసి వాటిని స్టవ్ మీద పెట్టి కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని ఉడికించుకోవాలి. గుగ్గుళ్ళు మెత్తగా అవుతే మనకి ఉడికినట్లు. ఇందుకోసం నేను పోపు అయితే రెడీ చేసుకున్నాను. పోపు ఏంటంటే కొబ్బరి పొడి అయితే నేను తయారు చేసి ఈ గుగ్గుళ్ళలో కలిపాను. ఈ కొబ్బరి పొడికి పచ్చి కొబ్బరి, ఇంట్లో టెంకాయ కొట్టింటాం కదా మార్నింగ్, ఆ కొబ్బరి, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వీటన్నింటినీ ఆయిల్ వేసి కొంచెం బాగా మగ్గబెట్టి పొడి అయితే తయారు చేసుకున్నాను. ఆ పొడిని నేను వీటి శనగలలో కలిపి మేము టెంపుల్కి తీసుకెళ్ళాము. టెంపుల్లో ఫస్ట్ స్వామివారికి నివేదన చేసి తరువాత మేమైతే ఈ ప్రసాదాన్ని పంచుతున్నాము. చూడండి, ఇక్కడ చాలామంది గుడికి వచ్చారు ఈరోజు కూడా. ఫస్ట్ వారం లాగే ఈ వారం కూడా ప్రసాదం మొత్తం త్వరగానే అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్కి అంతా మేము చేసుకెళ్ళిన ప్రసాదం అయితే అయిపోయింది. మేము ఈ వారం చేసుకున్నదైతే శనగ గుగ్గుళ్ళు టూ కేజెస్ అయితే చేసాము. ఈరోజు మాతో పాటు ఇంకొకరు కూడా ప్రసాదం పంచుతున్నారు దేవుడికి. మీరందరూ కూడా సప్త శనివార వ్రతం చేసుకొని దేవుడి కృపకు పాత్రులు కావాలని నేను కోరుకుంటున్నాను. ఏ కష్టమైనా, ఎలాంటి కష్టమైనా మన మనసులో సంకల్పం చేసుకొని ఆయనకు మనస్ఫూర్తిగా నమస్కరించి శనివారం మొదలు పెట్టుకొని పూజ చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఇక పూజ చేసిన దీపాలను ఏం చేయాలి అంటే, మనము శనివారం పూజ చేస్తాం కదా, మరుసటి రోజు అంటే ఆదివారం పొద్దున ఆ దీపాలను తీసుకొని ఆ దీపాలను చేతితో నలిపితే పొడి అయిపోతాయి. వాటిలో వాటర్ వేసి ఈ పొడి మిశ్రమాన్ని అంతటిని ఒక బాటిల్లో వేసుకొని ఈ వాటర్ తీసుకెళ్ళి ఎవరు తొక్కని చోట చెట్లకి పోయాలి. ఈ వీడియో ఇంకా నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you for watching.